మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ కరాటే పేరు చెప్పగానే బ్రూస్లీ బాక్సింగ్ పేరు చెప్పగానే మైక్ టైసన్ ఎలా గుర్తుకొస్తారు టైక్వాండో పేరు చెప్పగానే నా శిష్యుడు గుర్తుకు రావాలన్నదే నా జీవితాశయం ఖోఖో కబడ్డీలను జాతీయ క్రీడలుగా గుర్తించినట్లే ఈ టైక్వాండో గేముని ప్రభుత్వం గుర్తించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ సందర్భంగా స్పోర్ట్స్ అథారిటీస్ వారిని ఈ గేమ్ని మరింతగా ప్రోత్సహించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు త్రినాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను ప్లీజ్ ముందుగా మనం అభినందించాల్సింది కోచ్ పరశురామ్ గారిని ఈ గేమ్ పై తనకు గల మక్కువతో తానే స్వంతంగా కొంతమంది పిల్లల్ని గ్యాదర్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి కోచింగ్ ఇచ్చి వారిని ప్రభుత్వం గుర్తించేలా చేసిన ఘనత పరశురామ్ గారిది ఇప్పుడు మనం ఆయన శిష్యుడు ఇలాంటి లో కూడా అలాగా అది ఆటోగ్రాఫ్ కోసం అందుకని ఆటోగ్రాఫ్టానికి గంటల గంటలు పడుతుందా పేపర్ మీద సంతకం అయితే పది సెకండ్ లో పెట్టొచ్చండి టాప్ టు బాటం ఆటోగ్రాఫ్ అడిగింది పెడుతున్నారు గురువు గురుగారు అభినందన సభ కదా మర్చిపోయాను మీరు వెళ్ళండి అరగంట వస్తాను ఆల్రెడీ స్టార్ట్ అయ్యి గంట అయింది ప్రముఖులంతా నీకోసం వెయిట్ చేస్తున్నారు నాకంటే ప్రముఖులు ఎవరున్నారు నా కోసం వెయిట్ చేస్తే వెయిట్ చేయండి లేకపోతే పోండి డోంట్ డిస్టర్బ్ మీ సూరజ్ ఇంత పొగరు పనికిరాదు ఈ మాత్రం గెలుపుకే ఇంత గర్వం తలకెక్కితే ఇక ముందు అసలు పనికిరావు నా శిష్యుడిగా చేర్చుకునే ముందే చెప్పాను మొత్తుకి మగవికి దూరంగా ఉండాలని సరేనన్నావు మాట తప్పావు చెప్తున్నా విను నీ పద్ధతి మార్చుకోకపోతే నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు హలో అలా అయితే నష్టపోయేది నువ్వే నా వల్ల నీకు పేరు వచ్చింది గాని నీ వల్ల నాకు పేరు రాలేదు వినాశికాలే విపరీత బుద్ధి అన్నం పెట్టిన అమ్మను విద్య నేర్పిన గురువును అవమానించిన వాడు బాగుపడటా నీ అలవాట్లే నిన్ను సర్వనాశనం చేస్తాను నేను తలుచుకుంటే నీలాంటి వాళ్లను వంద వంద మందిని తయారు చేయగలను వంద మందిని తయారు చేస్తావా ఏంట్రా నువ్వు తయారు చేసేది ప్రపంచానికి సూర్యుడొక్కడే చంద్రుడు ఒక్కడే తాయిక్ వండోకి సోరజ్ ఒక్కడే చాలా లైట్ స్ట్రోక్ అది ఫస్ట్ టైము మా తాతగారు కూడా ఫస్ట్ స్ట్రోక్ లోనే పోయారమ్మా మీ తాత అంటే తాగిపోతాడు అసలు పొగ తాగి చస్తాడు పత్త పగలు కూడా తాగి తస్తాడు అందుకనే అంత తొందరగా చచ్చాడు వాడికి వీడికి పోలికింటే అయితే మీరు మందు తాగుతారు పొగ తాగుతారు కదండి అంటే నేను ఎప్పుడు పోతానా మీకు కంగారు ఎక్కువ కామన్ సెన్స్ తక్కువ నోరు తెరిస్తే అపశకనం తప్పితే శుభం మాట్లాడవా కీడించి మేలించమని మీరే కదండి అన్నారు ఎంచింది చాలు నోరు మూసుకో డాక్టర్ మా వాడికి ఏం పర్వాలేదండి ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ కంగారు పడకమ్మా నాకేం కాలేదు మా బాలక్ష్మి మిగతా ప్రాబ్లమ్స్ ఏమీ లేవు బైపాస్ సర్జరీ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది బైపాస్ సర్జరీకి ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్ ఎట్లీస్ట్ టూ ల్యాక్స్ ఖర్చు అవుతుంది ఆపరేషన్ కి ఏర్పాట్లు చూడండి డబ్బు మేము ఏర్పాటు చేసుకుంటాం అది కాదే అమ్మాయి రెండు లక్షలు ఎక్కడి నుంచి తెస్తావు ఊర్లో తాత ఇచ్చిన పొలం ఉంది కదా అది అమ్మి తీసుకొస్తాను ఉన్న పొలం కాస్తా ఇప్పుడు అమ్మేస్తే రేపు నీ పెళ్లికి అవసరం అయితే ఏం చేస్తావు చూసుకుందాంలే ఆంటీ అయినా నా పెళ్లికి తొందర సరే నువ్వు అనుకున్నట్టు అమ్మి ఆపరేషన్ చేయిస్తావనుకో బైపాస్ సర్జరీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు ఆ ఫిఫ్టీ కాస్త ఇటు కాక అటు అయింది నీకు విగ్రహం ఎక్కువ నిగ్రహం తక్కువ ఏమి అనేది అది కాదండి మీరు ట్రైన్ ఎక్కాక రైలు పట్టాలు తప్పి నదిలో పడిపోతుందేమో నదిలో పడిపోయిన తర్వాత పదకొండో రోజు మీకు జనం పెట్టాలా వద్దా మీరు పోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చా అప్పుడు మళ్ళీ పెళ్లి సూపులకు వెళ్ళాలా దరిద్రపులు కొట్టేనా దీని డౌట్లు వింటే హార్ట్ అటాక్ మనకు వస్తుంది అమ్మాయి చెప్పింది కూడా నిజమేగా నా ఆపరేషన్కి ఏం తొందర లేదు అసలు ఆ పొలం ఉంచింది దాని పెళ్లి కోసమేగా దాన్ని నమ్మడం నాకు ఇష్టం లేదరా అది కాదురా నా పొజిషనే బాగుంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదు ఇల్లు చూస్తే తాకట్లో ఉండిపోయింది ఇప్పుడేమో నీకు ఆపరేషన్ చాలా ముఖ్యం అందుకే మహాలక్ష్మి పొలం అమ్మేస్తానంటే కాదనలేకపోయాను నువ్వు కూడా కాదనుకో ఇక దాని పెళ్ళంటావా రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా చూద్దాం ఆపండి వచ్చేస్తున్నా ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎవరు సారీ వెరీ సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ హలో ఒక్కసారి నీకు ఫోకస్ ఎక్కువ ఫీలింగ్ తక్కువలా ఉంది ఏదికి ఎవరైనా సారీ చెబుతారా తప్పే ఉంది మాస్టర్ మీరు నా మీద పడ్డారనుకోండి మీరు నాకు సారీ చెప్తారుగా చెప్తే అలాగే దానికి కూడా నేను చెప్పాను గేదెలు కూడా మనలాంటి ప్రాణులేగా మనలాంటి కాదు నీలాంటి మరిపోను పడవల్లో కుండల్ని రవాణా చేస్తారని తెలుసు కానీ కొండల్ని కూడా రవాణా చేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది ఏంటి నువ్వు కూడా వాడి మీద పడు సరిపోతు సారీ అమ్మా వెరీ సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ అవునమ్మా నీ ఆరోగ్య రహస్యం బూస్తా కాదు నాటి కోడి రోస్ట్ రోజు తింటావా ఆదివారం తప్పించి మరి ఆదివారం ఏం తింటావ్ మటన్ పేస్ట్ అయినా నీకు ఇదంతా ఎందుకయ్యా వేస్ట్ నువ్వు ఇట్రా ఈ గేదెలకు ఎక్కువ పెడకలు తక్కువ ఏమయ్యా గేదెల్ని పరవలోకి ఎక్కించిన వారి వాటి మంచి చెడు చూసుకోవద్దా ఎక్కించడం ఏంటి అవి నీవి కావా నా ఏం కావు నీవి కాకపోతే మాత్రం ఎవరివో తెలుసు తిట్టాల్సిన బాధ్యత నీకు లేదా నువ్వు పెద్ద మనిషివి కావా నేను పెద్ద మనిషినే దిత్తు రావాడు గేదెలు ఎక్కించినోడు ఎవడరా నీకు బుద్ధి లేదా గేదెల్ని కూడా పర్వలో తీసుకొస్తావేంటి గోదాట్లో వదిలేస్తే దున్నపోతలో ఉన్నావు నువ్వు ఈ మాస్టారు ఎవరివని మీరే అడగచ్చుగా నన్ను ఎందుకు ఆ అడగమండీ మరీ ఎవరు తిట్టించుకుంటారు చందనంగా ఐసి నా వ్యాపారం నేను చేసుకోక దురదకాకపోతే మీ వ్యవహారాల్లో నేను ఎందుకు వేలెట్టడం ఎంతకి ఏంటిని వ్యాపారం నీకు బిల్డప్ ఎక్కువ బిల్డింగ్ తక్కువ గొడుగుల వ్యాపారానికి ఎంత అవసరమా నువ్వెవరూ గాని నీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని చెప్పలేవయ్యా గోదావరి గుండె భద్రాద్రంత కండ సాక్షాత్తు రాముల వరల వచ్చి కాపరేవయ్య నూరేళ్లు చల్లగా ఉండు మా బాగా చెప్పారండి భద్రాచలం ఆ గంగమ్మ తల్లికి నువ్వంటే ప్రాణం రా ఆ తల్లి నిన్నెప్పుడు చల్లంగా చూసుకుంటా సరే గానీ గొడుగులో పరవా అని తేలిక తీసుకు మా ఊళ్ళో ఈ కొడుకులు ఎవరు వాడరు అందరూ టాటా కొడుకులే వాడతారు నా కెపాసిటీ నీకు తెలీదు ఊటీలో విసనకర్రలు అమ్మాను హిమాలయాల్లో ఐస్ క్రీములు కప్పులు కప్పులు అమ్మాను అబ్బా టాటా లేడు టాటా ఆయనకి నేను ఇనుము అమ్మాను అంతెందుకు అడవిలో ఆకులు కూడా అమ్మగలను అది మన కెపాసిటీ రే సుబ్రాయుడు అయ్యా నేను ఎక్కడికి వెళ్ళేవరకు కనిపించలేదు అడవిలేనండి సర్లే గానే ఈ గడ్డి మోపు తీసుకెళ్ళి మా దొడ్లో పడేసే ఇది ఎవడండి బాబు అడుగు ఏంటి ఆ మిసాల్ వస్తున్నాడా వస్తున్నాడు ఆయనకు ఒక్క గొడుగు అమ్మి నీ కెపాసిటీ చూపించుకోయా ఒక్కటేంటి నా దగ్గర ఉన్న పదహారు గొడుగులు అమ్మేస్తా అక్కర్లేదు ఒక్కటి అమ్మి చూపించు ఏంటి కనిపించడేంటి అందులో ఎదుగుతాం బాధ చాలా బాగున్నా చాలా బాగుంటుందండి ఎంత ఎంతండి వందే వందేనా అంతేనండి చాలా చెకింగ్ చేసుకోవచ్చా బాగా చెకింగ్ చేసుకోండి ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి ఫైవ్ ఇయర్స్ గ్యారెంటీ ఎలా వైనా చెకింగ్ చూసుకోడానికి చేసుకోండి ఆ మష్యూడో అయ్యా నువ్వు ఆ అయ్యో అయ్యా అడుగుతావేంటయ్ చెకింగ్ చేస్తున్నాను ఇది ఏం చెక్కింగండి అడుగుతావేండి చెకింగ్ చేసుకోమని నువ్వే కదా చెప్పావు చెకింగ్ ఇలాగా కూడా ఉంటుందండి ఆ ఇది అంపా ఓ మీటర్ ఉంటుందండి మీటర్ సరే రేట్ ఎంత ఫిఫ్టీన్ రూపీస్ అయ్యో ఈ పీడి ఎంత ఎరా పింక్ మార్కు మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకుంటావా వద్దండి సరే గడిపిలి గడిపిలి నుంచి కొడుకు వచ్చింది పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చిందా కూడా ఎవరు వచ్చారు పిచ్చింద చూడమ్మా నీ ఇష్టమైన చోట చదువుకో నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊళ్ళోనే జరగాలి ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదాని వినే ఆడపిల్లండి ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు చూశాను మళ్ళీ అయిన తర్వాత చూస్తున్నాను నువ్వు వచ్చావు ఇంటికి పండగ నాకేంటే నా ఇంటో నాకు మర్యాద ఏంటండి ఏంటండి సంగతులు ఏం మీ అన్నయ్య గారి ఏంటే అసలు ఊసే నా దగ్గర వచ్చొద్దు లేకపోతే ఏంటంటే ఆడ తమ్ముడు నేను ఒకటి ఇక్కడ ఉన్నాను నాకు కొంప గోడు పిల్ల జల్లా ఉన్నారని ఆడు గుర్తుంటే ఏడాది కోపాలని ఇక్కడికి రాకపోతాడా అసలు మేము ఉన్నామో ఏమో చూడకపోతాడా అది కాదు బాబాయ్ నాన్నకి ఇరవై నాలుగు గంటలు ఆటలు పోటీలు ఇదేగా మీ నాన్నగారు చేస రావటం కుదరలేదు అంటావు అమ్మా రాని పెదనాన్న గురించి ఎందుకు గాని చెల్లెం వచ్చింది కదా నువ్వు వెళ్ళి పురిలసంగా చూడు చేసిన పూరీలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా వచ్చిన వాళ్ళకి ఏమన్నా పెట్టేది ఉందా పెద్ద మనిషి విశ్వంగా వచ్చారు ఆయన మంచి మర్యాద చూడొద్దు అయ్యో ఇంట్లో నాకు ప్రత్యేకించిన మర్యాదలు ఏంటండి మీరెవరు అసలు మీరు ఎవరు అనే ఇరవై ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అద్దెకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలో చూసారా ఆయన కూడా అది తన సొంతులు లాగానే చూసుకుంటున్నారా మీకు పిల్లలు లేకపోయినా మా లక్ష్మినే మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారా ఈ రోజుల్లోనూ మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తామండి మర్యాదలా సర్లేండి మర్యాద లేవు గాని ఇంతకీ అమ్మాయి నేను ఇక్కడికి వచ్చింది ఎందుకో నేను అడగను అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను పట్టించుకోను గాక పట్టించుకోను ఈ ఆళ్ల తరబడి ఎండిపోతున్న పొలాలకి వాన